అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఉమ్మడి ఖమ్మం జిల్లా ముస్లిం సోదరులకు విజ్ఞప్తి. 29/9/2025 శనివారం సాయంత్రం 6 గంటల నుండి ఖమ్మంలోని శ్రీ భక్త రామదాసు కళాక్షేత్రమునందు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవిత చరిత్రపై గొప్ప ధార్మిక సభను ఏర్పాటు చేయనైనది. ఈ ధార్మిక సభలో ప్రసంగించుటకు ముఖ్య అతిథులుగా పంజాబ్ షాహీ ఇమాం హజరత్ మౌలానా ఉస్మాన్ సాహెబ్ రహమనీ లుధియాన్వి గారు, ఉత్తరప్రదేశ్ రాంపూర్ పార్లమెంట్ నియోజకవర్గ సభ్యులు హజరత్ మౌలానా మొహిబుల్లా నద్వీ గారు, న్యూఢిల్లీ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ ప్రొఫెసర్ డాక్టర్ హఫీజుర్ రెహమాన్ గారు, అదేవిధముగా తెలుగులో ప్రసంగించుటకు హజరత్ మౌలానా అబ్దుల్ ముస్తాన్ సాహెబ్ గారు హాజరవుతున్నారు. విశ్వానికి ప్రవక్త అయినటువంటి మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితం విశ్వ మానవాళికి ఒక ఆదర్శప్రాయమైనది. అటువంటి మహనీయుని జీవిత చరిత్రను వినుటకు ప్రవక్తను ప్రేమించే ముస్లింలుగా మనము అధిక సంఖ్యలో పాల్గొంటూ మన ముస్లిం సోదరులని, మన మిత్రులని, మన ఇరుగు పొరుగు వారిని అందరికీ ఇట్టి విషయాన్ని తెలియజేసి ఈ ధార్మిక సభకు అధిక సంఖ్యలో హాజరై ఈ సభను విజయవంతం చేయవలసిందిగా ముస్లిం ఐక్య సంఘం తెలంగాణ వారి తరపున విజ్ఞప్తి చేయుచున్నాము. జజాకుల్లా ఖైర్.